గురుగారు,
నమస్కారం బాబు.
మీరు చెప్పిన అష్టాదశ పురాణాల గురించి నాకు వివరిస్తారా?
సరే, దానిదేముంది బాబు, మీ కళ్ళ ముందుకే పురాణాలు వచ్చి మీకు చక్కగా వివరిస్తాయి. చూసి నేర్చుకో.
నేను మత్స్య పురాణాన్ని. నాలో 14,000 పురాణాలు ఉన్నాయి. మత్స్యావతారం ఎత్తిన విష్ణువుచే మనువునికి బోధించబడినవి. సావిత్రుల చరిత్రలు, ధర్మాచారాలు, ప్రయాగ, యయాతి, వారణాసి వంటి మహాత్ములు బోధించబడినవి.
నేను మార్కండేయ పురాణాన్ని. నాలో 9000 శ్లోకాలు కలవు. మార్కండేయ మహర్షిచే చెప్పబడినది. శివ విష్ణువుల మహత్యములు, ఇంద్ర, అగ్ని, సూర్యుల మహత్యములు చెప్పబడినది. సప్తశతి చండీ కూడా చెప్పబడినది.
నేను భాగవత పురాణాన్ని. నాలో 18,000 శ్లోకాలు కలవు. వ్యాధ వ్యాసుని వల్ల శకునము, శకుని వల్ల మహావిష్ణు వల్ల శకునము, శకుని వల్ల పరీక్షిత్ మహారాజుకు 12 స్కందములు, మహావిష్ణు అవతారాలు, శ్రీకృష్ణ జననం, లీలా చరిత్రలు వంటివి ఉంటాయి.
నేను భవిష్య పురాణం. నాలో 14,500 శ్లోకాలు కలవు. సూర్య భగవానుడిచే మనువుకు సూర్యోపాస విధానం, అగ్ని దేవతారాధన విధానం, వర్ణాశ్రమ ధర్మాలు వివరించబడినవి. నేను భవిష్యత్తులో జరగబోయే విషయాలను తెలియజేస్తాను.
నేను బ్రహ్మ పురాణం. నన్ను ఆది పురాణం లేక సూర్య పురాణం అందురు. నాలో 10,000 శ్లోకాలు ఉన్నాయి. బ్రహ్మచే దక్షునకు శ్రీకృష్ణ, మార్కండేయ, కశ్యపుల చరిత్ర వర్ణనలు, వర్ణ ధర్మాలు, స్వర్గ నరకాల గురించి తెలియజేస్తాను.
నేను బ్రహ్మాండ పురాణాన్ని. నాలో 12,000 శ్లోకాలు కలవు. ఈ పురాణం మారీచునికి చెప్పబడింది. రమాదేవి, శ్రీకృష్ణుడు, శ్రీలలిత సహస్రనామ స్తోత్రాలు, శివకృష్ణ స్తోత్రాలు, గాంధర్వం, ఖగోళ శాస్త్రం, స్వర్గ నరకాల వివరణ చెప్పెదను.
నేను బ్రహ్మ వైవర్త పురాణాన్ని. నేను ఒక భారీ సంస్కృత గ్రంథం మరియు హిందూ మతం యొక్క ప్రధాన పురాణం. ఈ పురాణం ప్రధానంగా హిందూ దేవతలైన రాధ మరియు కృష్ణుల చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది.
నేను వరాహ పురాణం. నాలో 24,000 శ్లోకాలు కలవు. వరాహావతారమెత్తిన విష్ణువుచే భూదేవికి చెప్పబడినది. విష్ణుమూర్తి ఉపాసన విధానము ఎక్కువగా కలవు.
పుణ్యక్షేత్ర వర్ణనలు నా పురాణంలో కలవు.
నేను అగ్ని పురాణాన్ని. నాలో 16,400 శ్లోకాలు కలవు. దీంట్లో అగ్ని భగవానుచే వశిష్ఠునకు శివగణేశ స్తుత భగవదుపాసన, వ్యాకరణం, ఛందస్సు, వైద్యం, రాజకీయం, జ్యోతిషం మొదలైన విషయాలు నాలో తెలుపబడతాయి.
నేను నారదీయ పురాణాన్ని. నాలో 25,000 శ్లోకాలు ఉన్నాయి. నారదుడు సనత్ కుమార్, సనందన, సనత్, సనక అను నలుగురు బ్రహ్మ మానసపుత్రులకు చెప్పినది. వారణాసి, ప్రయాగ మొదలుగు క్షేత్రాలను వర్ణనలను వివరిస్తాను.
నేను విష్ణు పురాణాన్ని. మార్కండేయ మహర్షిచే చెప్పబడినది. కృష్ణవంశీయుడైన వజ్రుడు అనే చక్రవర్తి సామంతరాజులు సంచరిస్తున్న సమయంలో అక్కడకు వచ్చిన మహర్షులు, బ్రాహ్మణులు, రాజులు చూసిన సనాతన వైష్ణవ ధర్మమును తెలుసుకొనుటకు చెప్పడం జరిగింది. వజ్రుడు మార్కండేయ మహర్షి సంవాదంగా విష్ణు పురాణం చెప్పబడింది.
నేను వాయు పురాణాన్ని. నాలో 24,000 శ్లోకములు కలవు. ఇది వాయుదేవునిచే చెప్పబడినది. శివభగవానుని మాహాత్మ్యము, కాలమానము, సౌరమండల వర్ణన చెప్పబడినది.
నేను వామన పురాణాన్ని. నాలో 10,000 శ్లోకాలు ఉంటాయి. పులస్త్య ఋషి నారద మహర్షికి ఉపదేశించారు. శివుని యొక్క ఉపాసన, శివపార్వతుల కళ్యాణం, కార్తీక చరిత్రలు, భూగోళ వర్ణనలు వివరించారు.
నేను పద్మపురాణాన్ని. హిందూ పవిత్ర గ్రంథాలైన అష్టాదశ పురాణాల్లో ఒకటి. ఇందులో ఎక్కువగా విష్ణువు గురించి ప్రస్తావన ఉంటుంది. శివుడి గురించి, శక్తి గురించి కూడా కొన్ని అధ్యాయాలు ఉన్నాయి. సాధారణంగా విజ్ఞాన సర్వస్వంలో ఉండే అంశాలు చాలా ఉన్నాయి. ఇది జైన మత శైలిని అనుసరించి ఉంటుంది.
నేను లింగ పురాణాన్ని. నాలో శివుడి ఉపదేశములు, లింగరూప శివ మహిమ, దేవాలయములు, ఆరాధనలతో పాటు వ్రతములు, ఖగోళ, జ్యోతిష, భూగోళ శాస్త్రములు తెలియజేస్తున్నాను.
నేను గరుడ పురాణాన్ని. నాలో 19,000 శ్లోకాలు కలవు. శ్రీ మహాలక్ష్మి ఉపాసన, గరుత్మంతుడి ఆవిర్భావము, జనన మరణములు, జీవి యొక్క స్వర్గ నరక ప్రయాణం నాలో కలవు. శ్రీ మహావిష్ణువుచే గరుత్మంతుని చేత ఉపదేశించబడింది.
నేను కూర్మ పురాణాన్ని. నాలో 17,000 శ్లోకములు కలవు. విష్ణువుచే చెప్పబడ్డాను. నరసింహ కూర్మావతారం ఎత్తి విష్ణువుచే చెప్పబడ్డాను. నరసింహ అవతారములు, లింగరూప శివారాధన, ఖగోళము,
భూగోళంతో వారణాసి ప్రయాగ క్షేత్ర వర్ణనలు నాలో తెలుపబడినవి.
నేను స్కాంద పురాణం. నాలో 81,000 శ్లోకములు కలవు. ఇవి కుమారస్వామిచే చెప్పబడింది. వెంకటాచల క్షేత్రము, జగన్నాథ క్షేత్రము, అరుణాచల క్షేత్రము, రామేశ్వర క్షేత్రము మొదలైనవి నాలో కలవు.
చక్కని చక్కని పురాణాల సమావేశాలు అందించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.